అసలు మళ్ళీ ఉద్యోగం చేసే ఉద్దేశం ఉందా లేదా? ఓ, రూఫ్ ఎన్ని రోజుల నుంచి లీక్ అవుతుంది బాబు? ఓనర్కి చెప్పి కొంచెం ప్లాస్టింగ్ చేయించమని వన్ మంత్ నుంచి చెప్తున్నాను.
సరే, నాకు ఫైవ్ హండ్రెడ్ కావాలి.
నీకు అవసరానికి మించి ఆశపడే కొడుకున్నా సంపాదించే పెళ్ళాం లేదు. సారీ, నా దగ్గర డబ్బులు లేవు.
ఎందుకు అబద్ధం చెప్తావు? నీ అకౌంట్లో ఉన్నాయని నాకు తెలుసు.
ఓ తెలుసా? సరే ఇవ్వను, ఓకేనా? కరెంట్ బిల్ కట్టడం మర్చిపోకు. అండ్
రే రాజేష్, వాళ్ళ చాలా పనులున్నాయి.
ఆ, తాళాలు మాకు ఇచ్చేసి నువ్వు వెళ్ళి పని చూసి వచ్చే రండిరా. హాయ్. హలో.
అది కాదురా, పొద్దున్న గొడవ కూడా అయింది.
అందుకే కదరా మందు తీసుకొచ్చింది.
రే మందుద్రా, ఈవినింగ్ ఎర్లీగా వచ్చేస్తానంది.
నేను తెస్తా.
నీకు రొమ్మ ఓకేగా?